హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora Kitchenలో నేను chicken korma చేస్తున్నా. chicken korma ఎలా చేయాలో చూద్దాం రండి. హాఫ్ కేజీ chicken, ఒక నాలుగు ఐదు పచ్చిమిరపకాయలు, మూడు పెద్ద టమాటాలు, రెండు ఉల్లిగడ్డలు పెద్దవి, జీలకర్ర పొడి, గరం మసాలా, మిరియాల పొడి, ధనియాల పొడి, అల్లం ఎల్లిగడ్డ, పెరుగు, ఇది కాజు, కస్తూరి మేతి, ఇవేంటంటే మిరియాలు, దాల్చిన చెక్క, మరి స్టార్ అది, ఇవన్నీ దీనికి కావాల్సింది. ఇంకా ఆయిల్, పసుపు, ఇంకా అవి చూపెట్టలేదు, ఉప్పు, కారం. ఇప్పుడైతే ఇష్టం వంట పెట్టుకుంటున్నా. బాండీలు వేడైన తర్వాత ఇప్పుడు నూనె వేసుకుందాము. ఉల్లిగడ్డలు అయితే ఇలా వేసేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై చేసుకుందాము. ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకొని ఇలా టమాటా కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు అలా వేసేసుకొని ఇవి కూడా మనం మగ్గించుకోవాలి. గుప్పెడని కాజు ఒక గుప్పెడు, ఇవి కూడా ఇట్లానే కలిపేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇవి చల్లారి చల్లారిన దాకా కొంచెం ఆగుదాం. ఇప్పుడు నూనె వేసుకోవాలి chicken వేయించుకోవటానికి. కొంచెం నూనె వేసుకొని నేను కొద్దిగంత నెయ్యి కూడా వేస్తున్నా. కొంచెం నెయ్యి వేస్తే కూడా బాగుంటుంది. వేసేసి ఇవన్నీ ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే chicken వేసేస్తున్నా. chicken పీసులు పెద్దగా ఉండాలి, ఎందుకంటే chicken kurma పెద్దగా ఉంటేనే బాగుంటాయి. నూనెలో బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇట్లా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. కొంచెం అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన అంత పోయేంత వరకు వెయిట్ చేద్దాం. ఏదైతే పేస్ట్ పట్టినో ఇప్పుడు పేస్ట్ అంతా ఇలా వేసేసుకుందాం. వేసేసి మొత్తం మిక్సీ చేసుకోవాలి, ఇట్లా కలిపేసుకోవాలి అంతా. ఈ మసాలా అంతా మొత్తం మనకు నూనెలో ఉడికిపోవాలి. వేసేదంతా కలుపుకోవాలి.
ఇలా ఉప్పు వేసుకుందాం. మిరియాల పొడి వేస్తున్నా నేను. ఇదంతా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క కప్పు పెరిగేస్తున్నా నేను. ఒక్క కప్పు అనమాట, ఇది చిన్న కప్పు. మంట చిన్నగా పెట్టుకొని కలుపుకోవాలి, పగిలిపోతుంది. తర్వాత కొంచెం అంత ధనియాల పొడి వేస్తున్నా నేను. ధనియాల పొడి ఇది. జీలకర్ర పొడి ఒక చెంచా వేస్తున్నా. ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఒక రెండు మూడు చెంచాలంతా వాటర్ వేసుకుందాం, ఎందుకంటే chicken ఉడకాలి కదా. కస్తూరి మేతి వేస్తున్నా ఇప్పుడు, బాగా టేస్ట్గా ఉంటుంది ఇది వేసుకుంటే. కొంచెం అంతా గరం మసాలా వేస్తున్నా. తర్వాత కొత్తిమీర కూడా వేసేస్తున్నా. వేసేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడైతే నేను నూనె పొయ్యి మీద కొంచెం పోసుకొని నేను అందులో ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నా, ఎందుకంటే మనం ఈ కర్రీస్లో వేస్తే చాలా బాగుంటుంది. ఇట్లా వేయించుకోవాలి అనమాట. ఫ్రెండ్స్, నేను ఇప్పుడైతే ఏదైతే నేను మిరపకాయలు అనేవి పచ్చివి నేను నూనెలో వేయించుకున్నాను, ఇప్పుడు దీని మీద వేసేస్తున్నా. ఎందుకంటే ఇది ఒక అన్ మనం ఇవి తింటే చాలా బాగుంటుంది అన్నంలో నలుచుకుంటే. chicken అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం chicken చపాతీల్లోనూ రైస్లైనా తిని చూపిస్తాను నేను ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చపాతీలోకి కూర వేసుకొని తిని చూపిస్తాను. టేస్ట్ మాత్రం ఎలా ఉందో చూద్దాం. ఇలా చపాతీలోకి ఇలా తీసుకొని సూపర్గా ఉంది, బాగుంది, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఈ వీడియో మీరు కూడా చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది నాకు వచ్చిన రీతిగా చేసినాను, మీరు కూడా ఇలా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.